మనిషి యొక్క ఆయుష్ చాలా చిన్నది. మనం అంటాం, నా 100 ఏళ్ళ ఆయుష్ ఉంది, నాకు చాలా ఆయుష్ ఉంది. జ్యోతిషం చూసిన వాళ్ళు చెప్పేశారు, నీకు 100 ఏళ్ళ ఆయుష్, నువ్వు హాయిగా 100 ఏళ్ళు నీకేం ఇబ్బంది లేకుండా బతుకుతావని చెప్పారు అని అంటారు. మంచిదే, సరే, వాస్తవమే. కానీ ఇప్పుడు 100 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఒక కాలంలో నీలాగే వాళ్ళు నీలాగే చిన్నపిల్ల ముందు పుట్టి తర్వాత చిన్నపిల్లలుగా ఉండి బాల్యావస్థ నుంచి క్రమంగా ఆ వార్ధక్యానికి వెళ్ళారు. వాళ్ళ జీవితం అయిపోయింది అక్కడికి. కాబట్టి నీకు కూడా ఒకరోజు ఆ పరిస్థితి రానే వస్తుంది. కాబట్టి ఇంకా 100 ఏళ్ళు ఉన్నాయి కదా, తర్వాత చూసుకుంటాం తర్వాత చూసుకుంటాం ఉంటూ ఈ ఆశలు ఇవన్నీ కూడా తగ్గవు. ప్రాచీనులు చెప్పినటువంటి శ్లోకం, రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదేశ్యతి హసిష్యతి పంకజశ్రీ ఇత్థం విచింతయతి కోశగతే ద్విరేఫే హా హంత హంత నళినీం గజ ఉజ్జహార అని చెప్పారు శాస్త్రం. ఒక తుమ్మెద ఏం చేస్తోంది అని అంటే ఒక కమలం లోపలికి వెళ్ళింది. ఆ కమలం లోపలికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నది. అప్పుడు ఏమైంది, ఇది ఆ కమలంలో ప్రవేశించినటువంటి సమయం అస్తమయానికి దగ్గరగా ఉంది. ఇది లోపల ఉండేటటువంటి మకరందాన్నంతా ఆస్వాదిస్తూ ఉన్నది. ఆ ఆస్వాదన చేయడంలో దానికి కాలమే తెలియలేదు, సమయమే తెలియలేదు అసలు దానికి తెలియకుండా లోపల ఆస్వాదన చేస్తూ ఉన్నది. ఇంతలో ఏమైంది, సూర్యాస్తమయం అయిపోయింది. సూర్యాస్తమయం అయిపోగానే కమలం కాస్త మూసుకుపోయింది. ఇదంతా చక్కగా ఆస్వాదన చేసి ఇంటికి వెళ్దాం అనుకునేటప్పటికీ బయటికి వెళ్ళడానికి మార్గమే దానికి దొరకలేదు. ఎటు వెళ్ళినా ఎటు చూసినా కూడా అంధకారం, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు దానికి. కాబట్టి ఇప్పుడు ఇవాళ ఇంకా ఇవాళ రేపొద్దున వరకు ఇంక నేను బయటికి వెళ్ళడం కుదరదు. మళ్ళీ ఎలాగో రేపొద్దున సూర్యోదయం అవుతుంది, అప్పుడు మళ్ళీ కమలం వికసిస్తుంది, అప్పుడు నేను హాయిగా మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చు అని ఆలోచిస్తూ లోపల కూర్చొని ప్రతీక్షిస్తూ ఉన్నది. ఇంకా సేపట్లో పొద్దున అవుతుంది, ఇంకా సేపట్లో సూర్యోదయం అవుతుంది, ఇంకా సేపట్లో కమలం వికసిస్తుంది అని లోపల కూర్చొని అది ఆలోచిస్తూ ఉన్నది. ఇంకెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు, దగ్గరికి వచ్చేసింది, ఇంకాసేపు ఇంకొన్ని ఘడియల్లో సూర్యోదయం అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అనుకుంటూ ఉన్నది. సరిగ్గా అప్పుడే ఒక ఏనుగు కాస్త అక్కడికి వచ్చింది. ఏనుగుకి నీళ్లు చూస్తే చాలా మహానందం కాబట్టి ఆ నీళ్ళని చూసింది, నీళ్ళల్లోకి దిగింది, ఆ నీళ్ళని అల్లకల్లోలం చేసింది. ఆ చేసే దాంట్లో ఈ పువ్వుని ఎత్తి తన యొక్క తొండంతో ఎత్తి ఎక్కడో దూరంగా విసిరేసింది. ఎక్కడ అది కాస్త ఎక్కడో పోయి అది ఒడ్డున ఎక్కడో పడింది. ఆ కమలం అనేది నీళ్లల్లో చెట్లు దీంట్లో ఉంటే, ఆ తీగలో ఉంటే అప్పుడు అది వికసిస్తుంది. నీళ్లల్లో ఉంటే బయటపడేశారంటే ఇంకా అది అయిపోయింది, ఇంకా వాడిపోతుంది, ఇంకా అది మళ్ళీ తెరుచుకోవడానికి అవకాశం లేదు. ఆ లోపల ఉండేది అంటే ఏమిటి, ఇది అనుకున్నది నాకు ఇంకా బోల్డంత సమయం ఉంది, రేపొద్దున అయిపోతుంది, తర్వాత వెళ్ళొచ్చు, ఇంకా వచ్చే తర్వాత పనులన్నీ తర్వాత చేసుకోవచ్చు అని అనుకుంటూ లోపలే కూర్చుంది. కానీ ఆ పరిస్థితి కాస్త ఇలా మారింది. ఇలా మారి చివరికి అది బయటికి రావడానికి అవకాశమే లేకుండా పోయింది.